వనపర్తి జిల్లాలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు. వనపర్తి జిల్లా పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ పార్కు వద్ద వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు వాకిటి శ్రీధర్, పి రమేష్ గౌడ్, జేఏసీ మాజీ చైర్మన్ వేణుగోపాల్ మాట్లాడుతూ జయశంకర్ విద్యార్థిగా నాటి ముల్కీ ఉద్యమంలో నాయకునిగా, పంతొమ్మిది వందల అరవై మలిదశ ఉద్యమ నాయకునిగా, తదనంతరం తెలంగాణ ఉద్యమ నిప్పురవ్వను మూడు దశాబ్దాల పాటు తెలంగాణ అభిలాషను సజీవంగా ఉంచిన తెలంగాణ కర్మయోగి, నిస్వార్థ నిరాడంబర విశ్వ మానవ తేజోమూర్తి కేసీఆర్ ప్రారంభించిన మలిదశ తెలంగాణ ఉద్యమానికి దశాబ్దం పైగా సైద్ధాంతికంగా ఊపిరులుగా ఊదిన తెలంగాణ జ్ఞాన శిఖరం ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని కొనియాడారు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ కి.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ పోరాట తొలి దశ మలి దశ ఉద్యమ సారథి డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి వనపర్తి శాఖ తరపున ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయాలను కొనసాగించడంలో మనమందరం కూడా, తెలంగాణ వాదులమందరం కూడా కీలక పాత్ర పోషించాలని సందర్భంగా పిలుపునిస్తూ, ప్రతి నిమిష నిమిషం అడుగడుగు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం అందరికీ సూచనలు సలహాలు చేస్తూ పోరాటానికి ఎప్పటికప్పుడు స్ఫూర్తి నింపుతూ కేసీఆర్ గారిని తెలంగాణ పోరాటంలో ఒక స్ఫూర్తిదాతగా నింపినటువంటి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలు ముందు ముందు కూడా కొనసాగాలి. ఆ దిశగా మనమందరం కూడా మనం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలంగాణ యువతకు, మహిళలకు అందరికీ పిలుపునిస్తూ, వర్ధిల్లాలి ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలు, వర్ధిల్లాలి ప్రొఫెసర్ ఆశయ జయశంకర్ ఆశయాలు. అమర్ హై జయశంకర్, అమర్ హై జయశంకర్. కేసీఆర్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
ఆశ, తెలంగాణ శ్వాస. మరి తెలంగాణ పోరాటాన్ని వనపర్తి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ, మరి అప్పుడప్పుడు తెలంగాణ పోరాటం సద్దుమణిగిన మరి ఆ కుంపటిని అట్లే రగిలించుకుంటూ ముప్పై సంవత్సరాలు కాపాడుకుంటూ మరి తెలంగాణ విప్లవాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా ఉంచినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ జన్మ చాలా సార్థకం. మరి అటువంటి నాయకుడు తెలంగాణలో పుట్టడం తెలంగాణకే గర్వకారణం. మరి తాను బ్రహ్మచారిగా ఉంటూ తెలంగాణ కోసం పోరాడుతూ, తెలంగాణ కోసం సభలు, సమావేశాలు, సమీక్షలు చేస్తూ తెలంగాణ ప్రజలను ఎప్పటికప్పుడు చైతన్యపరుస్తూ తెలంగాణ విద్యార్థులను, ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను మరి తనదైన శైలితో మరి ఎప్ప ఎప్పటికప్పుడు తెలంగాణ పోరాటాన్ని సజీవంగా ఉంచి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావడానికి ముఖ్య కారకుడైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ మనకి మన మధ్య లేకపోవడం తెలంగాణ రాష్ట్రానికి చాలా నష్టం. మరి వచ్చిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రం నీళ్ళలో కానీ, నిధులలో కానీ, మళ్ళీ ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాల్లో కానీ అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ముందు వరుసలో ఉండబోతుంది, ఉంది. కనుక మరొకసారి ఆయన ఆత్మ శాంతి కూర్చాలి. ఎక్కడున్నా కానీ ఆ భగవంతుడు ఆ భగవంతుని సన్నిధిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా ఆయన భగవంతుడిగా స్ఫూర్తించాలని చెప్పేసి కోరుకుంటూ మరి తెలంగాణ రాష్ట్రంలో మన జాతిపితకు ఎంత గౌరవంగా దక్కాలనో అంత గౌరవం దక్కడం లేదని చెప్పేసి మాకు ఇప్పుడు అనిపిస్తుంది. మరి ఈ జయశంకర్ జయంతిని పెద్ద ఎత్తున మరి ఊరు వాడల ఏదైతేనంటే మహానాయకులు అంబేద్కర్, గాంధీజీ మరి ఇతర ఇతర నాయకులను, త్యాగమూర్తులను ఎలా జరుపుతారో వారిని కూడా వారి యొక్క జయంతిని కూడా అదేవిధంగా జరపాలి.